ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దక్షిణ తమిళనాడు తీర ప్రాంతం, దానికి ఆనుకొని ఉన్న గల్ఫ్ ఆఫ్ మన్నార్ మీదుగా ఏర్పడిన అల్పపీడనం బలహీనపడిందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. అయితే అనుబంధ ఉపరితల ఆవర్తనం అదే ప్రాంతంలో సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉందని పేర్కొంది. చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, శ్రీ సత్యసాయి, అన్నమయ్య జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత కాస్త తగ్గింది. తెలంగాణలో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. పటాన్చెరు, ఆదిలాబాద్లో 7 డిగ్రీలు, మెదక్, పటాన్చెరు, రాజేంద్ర నగర్లో 9 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. రాగల 2 రోజుల్లో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 నుంచి 3 డిగ్రీలు తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్, మెదక్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్, నిర్మల్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిజామాబాద్, జగిత్యాల, కామారెడ్డి, జయశంకర్ భూపాలపల్లి, మెదక్, సిద్దిపేట, రంగారెడ్డి, వరంగల్, హన్మకొండ, జనగాం, హైదరాబాద్, రంగారెడ్డి, వికారాబాద్, జగిత్యాల, జనగాం జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మరోవైపు అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీలో చలి తీవ్రత కొనసాగుతోంది. మినుములూరులో 8 డిగ్రీలు, అరకులో 10, పాడేరులో 10, చింతపల్లిలో 14 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఏజెన్సీ ప్రాంతాన్ని దట్టమైన పొగమంచు కమ్మేయటంతో పాడేరులో పర్యాటకుల సందడి నెలకొంది.